Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భైంసా ఏరియా ఆసుపత్రిలో ప్రభుత్వం అత్యధిక పరికరాలు ఇచ్చినప్పటికీ వాటికి ఉపయోగంలోకి తేవడం లేదెందుకని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ఏరియా ఆసుపత్రి వైద్యుల పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. గురువారం భైంసా ఏరియా హాస్పిటల్లో ఆరు లక్షల రూపాయల నిధులతో ఏర్పాటు చేసిన బేబీ ఫీడింగ్ సెంటర్ను ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రభుత్వం నిధులు కేటాయిస్తున్నప్పటికీ అధికారులు వాటిని ఉపయోగించడంలో నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారన్నారు.
అంటే మనకు అది ప్లాస్మా ప్లేట్లెట్స్ కోసం వాళ్ళు ఏంటంటే సార్, రాగానే స్టాఫ్ చూస్తారు. ఎమర్జెన్సీ టీం వస్తుంది. వాళ్ళు కంపల్సరీ త్రీ షిఫ్ట్స్ అన్న స్టాఫ్ మనం చాలా సార్లు రాసినాం సార్.
మీరు రాయండి కదా, తెచ్చి తెచ్చి నేషనల్ హెల్త్ మిషన్ కింద వచ్చిన ఇన్స్ట్రుమెంట్స్ ఉంది. వేరే జాగాలో ఇన్స్ట్రుమెంట్స్ లేవని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. నా దగ్గర ఇన్స్ట్రుమెంట్స్ ఉంది, యూటిలైజేషన్ లేదు. వెంటిలేటర్స్, క్రిటికల్ కేర్ తయారు చేయండి. సడన్ పేషెంట్ వస్తే, యాక్సిడెంట్ అయిన పేషెంట్ ఉంటే వాడికి ఏమైనా చేయాలి కదా మనం. మీకే పేరు వస్తుంది, నాకు పేరు రాదు. నేను ఐదు సంవత్సరాలు నేను ఉన్న డాక్టర్స్కి పేరు వస్తుంది కదా. हैदराबाद गए जब पेशेंट को प्राइवेट हॉस्पिटल नहीं है सब, उतना अच्छा हॉस्पिटल रखे हो. प्राइवेट हॉस्पिटल में उतनी सुविधा नहीं है, इतना टॉप क्लीनिंग वगैरह हर चीज
उनका एक रिव्यू ले लेंगे, उनका एक रिव्यू ले लेंगे, जो भी स्टाफ इक्विपमेंट।
है। नहीं, ये है ना, इंस्ट्रूमेंट है ना, उसको यूटिलाइजेशन लेगा ना।
नेक्स्ट वीक ఒక రివ్యూ చేద్దాం.
इससे पहले फोर मंथ्स के पहले आए थे, डब्बे पूरे उधर फेंक दिए होते होते ही होते
हेच होते जुने तेच होते. एक दोन नवे आले आपल्याला, नवे आले दोन तीन.
ये ये नहीं होते, ये परवा ले होते। और कुछ एजेंट है सब यहाँ पर, कुछ डॉक्टरों के एजेंट आए यहाँ पर, यहाँ इलाज नहीं होता मेरे पास आ जाओ बोल के। अरे इतना नहीं हुई तो कैसा होना? It is not correct तरीका।
గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా గౌరవనీయులు మన సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా సీనియర్ డాక్టర్ డాక్టర్ సాంబారెడ్డి గారు మన ఏరియా ఆసుపత్రిలో బేబీ ఫీడింగ్ రూమ్ని వారు ఇవాళ ప్రారంభించారు. ఇది చాలా సంతోషకరము. ఎందుకంటే ఇక్కడ చిన్న పిల్లల్ని తీసుకుని వచ్చినట్టు తల్లులకు పాలియడానికి సపరేట్ ప్లేస్ లేదు కాబట్టి మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ బేబీ ఫీడింగ్ రూమ్ ఈరోజు ప్రారంభించబడింది. దీన్ని అక్కడికి వచ్చే పేషెంట్ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాను.
భైంసా ఏరియా హాస్పిటల్లో గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డాక్టర్స్ కానీ, అదేవిధంగా పోస్ట్ గ్రాడ్యుయేట్ డాక్టర్, పెడియాట్రిక్ అనుకోండి, సర్జన్ అనుకోండి, ఎండి మెడిసిన్ అనుకోండి, ఆర్థోపోడిక్ అనుకోండి, అన్ని విధాలుగా సౌకర్యాలు గత రెండు సంవత్సరాల నుంచి మా బడుగు బలైన వర్గాలకు మేము ఇక్కడ భైంసా ఏరియా హాస్పిటల్లో మంచి వైద్యము సదుపాయాలు అందిస్తున్నాం. అదేవిధంగా మొన్ననే ఏదైతే అసెంబ్లీ జరిగింది, ఆ అసెంబ్లీలో నేను కూడా క్వశ్చన్ రైజ్ చేసి బేబీ కేర్ సెంటరు, అదేవిధంగా వెంటిలేటర్ మా దగ్గర ఉండి కూడా అది యూజ్ కాక ఇన్స్టాలేషన్ చేయకుండా అట్లనే పెండింగ్ ఉంది. అదేవిధంగా మన టూరింగ్ ఎక్స్రే అది కూడా ఇన్స్టాలేషన్ చేయక పెండింగ్ ఉంది. బ్లడ్ బ్యాంక్ ఇక్కడ రెండు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల కింద ఓపెన్ చేసి కూడా ఇన్స్ట్రుమెంట్స్ ఉండగా కూడా ప్లేట్లెట్స్ కానీ ప్లాస్మా కానీ ఇంకా ఎంప్లాయీస్ లేక అవన్నీ ఇన్స్ట్రుమెంట్స్ పెండింగ్ ఉన్నాయి. నేను అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత హెల్త్ మినిస్టర్ గారు త్వరలోనే అది కంప్లీట్ చేస్తానని చెప్పడం జరిగింది. అన్ని విధాలుగా భైంసా ఏరియా హాస్పిటల్లో వచ్చిన రోగులకు, బడుగు బలైన వర్గాల రోగులకు అన్ని విధాలుగా ప్రభుత్వం తరఫున అన్ని విధాలుగా సదుపాయం చేస్తామని తెలియజేస్తున్నాం.